మేల్కొల్పు వెళుతున్నామంటే చచ్చిపోయాడు, బతికించడానికి వెళ్తున్నాం. అందరు చెప్పండి, యేసుప్రభు ఏం చెప్పాడు? చచ్చిపోయాడు, మనం బ్రతికించడానికి వెళ్తున్నామని స్పష్టంగా చెప్పాడు. సరే, పైన చదవండి మూడో వచనం.
అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
ఒక్కసారి మీరు నాకెళ్ళి చూడండి, స్పష్టత ఆయనకుంది, స్పష్టంగా తెలుసు ఆయనకి ఆ జబ్బు ఎందుకు వచ్చిందో తెలుసు, దానివల్ల అతడు చనిపోతాడని తెలుసు, చచ్చిపోయిన వాడిని ఆయన తిరిగి మళ్ళా లేపుతాడని తెలుసు, అది ఈయన మహిమ కోసమే వచ్చిందని నాలుగు సంగతులు ఆయనకి తెలుసు. ఎవరికి తెలుసు? యేసయ్యకి తెలుసు. తెలిసినప్పుడు ఒకవేళ యేసయ్య ప్లేస్లో మీరు కానీ ఉంటే, మీ దగ్గరికి మార్త వచ్చినా మరి వచ్చినా మీరేమంటారు? అయ్యా నువ్వు వచ్చావా, నువ్వు ఉన్నట్టయితే వాడు చచ్చిపోయేవాడు కాదు, నువ్వు లేవు చచ్చిపోయాడు, అయ్యో ఎంత పని అయిపోయిందని వాళ్ళు ఏడుస్తా నీ దగ్గరకు వస్తే నీ రియాక్షన్ నేను చెప్తా. నీ రియాక్షన్ ఏంటో? మరియా హాయ్ లే పిచ్చిదానలే, మార్తా ఎందుకు ఏడుతున్నా, ఏంది కాళ్ళ మీద పడ్డారు, ఏంది ఏంది ఏడుపులేంది, పెడపప్పులేంది, లే అద్భుతం చేయడానికి వచ్చాలే, చచ్చిపోయినాడు బతికడానికి వచ్చాను లేండే అనాల అంటారు. మనం మనమైతే అదే రియాక్షను, ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి మ్యాటరు. అస్సలు ఇక మనం మామూలు ఉండదు హడావుడి. ఆయన చనిపోయిన సంగతి యేసయ్యకి తెలుసు, ఎందుకు చనిపోయాడో తెలుసు, తిరిగి లెగుస్తాడన్న సంగతి తెలుసు, అది యేసు మహిమ కోసం వచ్చిందన్న సంగతి ప్రభువుకి తెలుసు. తెలిసి కూడా మార్తా మరియలు ఏడుస్తుంటే, జరిగిన కార్యాన్ని బట్టి మార్తా మరియలు ఏడుస్తుంటే వాళ్ళని చూసి ఆయన కూడా ఏడ్చెను, కన్నీళ్లు విడిచినను ఉంది చూడండి. చదువు
ముప్పై మూడవ వచనం.
ముప్పై మూడు.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచ్చు అతన్ని ఎక్కడ నుంచితిరని అడుగగా వారు, ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను.
అబ్బా, స్పష్టంగా రాసుంది అక్కడ, యేసు కన్నీళ్లు విడిచాను. ఏమండి, నువ్వు ప్రజెంట్ ఎదుర్కొంటున్నటువంటి శ్రమ, సమస్య, బాధ, నింద, అవమానం, అప్పు, రోగం, ఇవన్నీ నీ మంచిగా వచ్చినాయి అని, ఆయన మహిమ కోసం వచ్చినాయి అని, నీ మహిమ కోసం వచ్చినాయి అని, ఇవన్నీ నిన్ను ఆశీర్వాదంలోకే నడిపిస్తాయి, దీవెనలోకే నడిపిస్తాయి, మేల్లోకే నడిపిస్తాయి అని యేసయ్యకి తెలుసు. అయినా అవి తట్టుకోలేక నువ్వు ఏడుస్తుంటే ఆయన పొళ్ళికిలిత కూర్చునే రకం కాదు, ఆయన నీతో పాటు ఫీల్ అవుతాడు.
నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ.